తెలుగు రాష్ట్రాల్లో వర్షం కాస్త తగ్గుముఖం పట్టినప్పటికీ కూడా ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలు, అక్కడి నుంచి వస్తున్న వరదల కారణంగా ఇంకా ఆ గోదావరి మహాగ్ర రూపానికి వరద ప్రవాహం మాత్రం అలాగే కొనసాగుతుంది. గోదావరి ఉరకలేస్తుంది. ఇప్పటికే వందల టీఎంసీల నీరు వృధాగా మారింది. సముద్రంలో కలిసిపోతుంది కొన్ని వందల టీఎంసీల నీరు. ఎస్, అటు కృష్ణా ప్రాజెక్టులకు కూడా నెమ్మదిగా జలకళ వస్తుంది. దానికి సంబంధించిన అప్డేట్స్ మనం చూద్దాం. ఒడిషా తీర ప్రాంతంలో ఏర్పడ్డ అల్పపీడనం ఛత్తీస్గఢ్ మీదుగా కొనసాగుతోంది. అల్పపీడన ప్రభావం ఉపరితల ద్రోణి కారణంగా ఆంధ్రప్రదేశ్ యానంలో మరో మూడు రోజుల పాటు వర్షాలుంటాయని చెప్పారు వాతావరణ అధికారులు. కోస్తాంధ్రలోని పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలుంటాయని తెలిపారు. ఒకటి రెండు చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడతాయన్నారు. తీరం వెంబడి బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని హెచ్చరించారు. అటు రాయలసీమ జిల్లాలో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలుంటాయని సూచిస్తున్నారు వాతావరణ శాఖ అధికారులు.